The lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానాల ద్వారా రోజు వెంబడి రోజును మన ఆయుష్కాలాన్ని ముందుకు నడిపిస్తున్న దేవునికి స్తుతులు స్తోత్రాలు. మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? వేకుజాములో విలపించి తిని నా పాపములో వ్యసనములో ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా, నా వేదనలో వెదకితిని శ్రీ యేసుని పాదాలను నా మనసులో కోరితిని, నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై. హల్లెలూయా. ఈ పాటలో చూడండి ఎంత లోతైన అర్థం కనిపిస్తుందో. భక్తుడు నేను వేకువ జాములో విలపిస్తూ నిన్ను వెతికాను, నా పాపములను వ్యసనములను పట్టుకుని నిన్ను వెతికాను, ఓదార్చు, విసిగిపోకుండా నీ కృపలో నన్ను దాచు, నీ దీన మనస్సును నా మీద కుమ్మరించు, నీ పాదాలే శరణని నా వేదనలో నిన్ను వేడుతున్నాను అంటూ ఎంతో తగ్గింపుతో కూడిన మాటలతో ఈ పాట రాయబడింది. యేసన్న గారు ఈ పాట రాశారు. నేటి వాగ్దానం 2 తిమోతి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. దేవుడు తన ఆత్మను మనకు తోడుగా ఇచ్చాడట. దేవుని ఆత్మ మనకు శక్తిని, ఆయన ప్రేమను పంచే ఆత్మ. దేవుని ఆత్మ ఇంద్రియ నిగ్రహములనిచ్చే ఆత్మ. ఆత్మ ఫలముల్లో చివరి ఫలం ఇదే కదా, ఆశా నిగ్రహము. మనకు శత్రువు పిరికితనాన్ని కలిగిస్తాడు, భయాన్ని పుట్టిస్తాడు. కానీ దేవుని ఆత్మ మనల్ని ధైర్యపరుస్తుంది, ప్రోత్సాహపరుస్తుంది. కీడులో, సమస్యల్లో మనకు ధైర్యం ఇచ్చి ముందుకు నడిపిస్తుంది. బైబిల్లో ఎందరో భక్తులు వారి శ్రమల్లో ధైర్యం పొందుకున్నారు. పరిశుద్ధాత్మ వలనే వారు ధైర్యపరచబడ్డారు. పౌలు భక్తుడు కూడా ఇదే అంటాడు కదా, ఎన్నోసార్లు నేను ఆపదలో, ఒంటరితనంలో, ప్రమాదంలో, గాయాలలో, కపట సహోదరుల మధ్య ఉన్నాను. ఎంతో అధైర్యపడే పరిస్థితులు వచ్చినా నన్ను దేవుని ఆత్మ పురిగొల్పి నిలబెట్టింది, ధైర్యపరిచింది, శక్తినిచ్చి నడిపించింది అంటూ పౌలు సాక్ష్యమిస్తాడు. ఈరోజు నీవు కూడా ధైర్యం కోల్పోతున్నావా?
భవిష్యత్ కొరకు భయం కలిగి ఉన్నావా? నా ఆరోగ్యం ఏమవుతుంది, నా జీవితం ఏమవుతుంది, నా బిడ్డల జీవితాలేంటి, వారి పరిస్థితులేంటి, నా కుటుంబం ఏమవుతుంది అనే భీతి ఈ ఉదయం నీలో ఉందా? దేవుని ఆత్మ నీలో ఉందని గుర్తించు. రక్షించబడిన ప్రతి ఒక్కరికి దేవుడు తన పరిశుద్ధాత్మను తోడుగా ఇచ్చాడు. అది మనల్ని ధైర్యపరుస్తుంది. పరిశుద్ధాత్ముడు సదాకాలము మనతో ఉంటాడు అని వాక్యం చెప్తుంది. చదవబడిన మాటల్లో మనం ధ్యానించడం ద్వారా, వాక్యంలో అనుదినము కొనసాగడం ద్వారా, దేవుని ఎడల భక్తి కలిగి జీవించడం ద్వారా దేవుని ఆత్మ మనతో నిరంతరం ఉంటుంది. నీ బలహీనతల్లో పరిశుద్ధాత్ముడు నిన్ను కలవరపడనివ్వడు, నీకు తోడయుండి ధైర్యపరుస్తాడు. ఆయన తన పని కొరకు నిన్ను ప్రేరేపిస్తాడు. నిన్న మొన్నటిదాకా మీలో ఎవరైనా గమనించారా? మన కామెంట్ బాక్స్లో ఒక సహోదరి తన తమ్ముడు కిడ్నీ వ్యాధి నిమిత్తం ప్రార్థించమని అడిగింది. ఆమె కొరకు ప్రార్థించగా ఆమె మేలు పొందుకుంది, స్వస్థతను చూసింది. ఎన్నో అవసరాలు రోజు విడిచి రోజు నాతో చెప్తున్నప్పుడు, నేను ప్రార్థన చేసినప్పుడు ఆమె దేవుని ఆత్మ ద్వారా తను ప్రేరేపించబడింది. ఇంతవరకు ఎంతో కాలంగా ఈ వాగ్దానాన్ని వింటున్నాను, ఆశీర్వాదం పొందుకుంటున్నాను, ఎన్నో మేలులు చూస్తున్నాను, ఎందుకు నేను దేవునికి అర్పించలేను అనుకుందేమో. నిన్నటి దినాన్న నాతో మాట్లాడి తన కృతజ్ఞత కానుకను దేవునికి పంపింది. ఆమె విదేశాల్లో ఉంటుంది. ఎంతో దూరంలో ఉన్నప్పటికీ దేవుని ఆత్మ ఆమెను దర్శించింది, బలపరిచింది. దేవుని కొరకు తన గుప్పిలి విప్పే మనస్సు దేవుని ఆత్మే దయచేసింది. మీరంతా ఇవ్వాలని కాదు, కానీ దీని అర్థం దేవుని ఆత్మ ఎంత దూరంలో ఉన్నా మీతో మాట్లాడుతుంది, మిమ్మల్ని నడిపిస్తుంది, మిమ్మల్ని ప్రేరేపిస్తుంది అని చెప్పడానికే ఈ ఉదాహరణ చెప్పాను. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన కొరకు సమయం వెచ్చించేవారిగా, ఆయనతో గడిపేవారిగా మనం ఉంటే మనము దేవుని ఆత్మ ద్వారా బలపరచబడతాం. పిరికితనము గల ఆత్మ దేవుడు మనకి ఇవ్వలేదు. దానియేలులో దేవుని ఆత్మ ఉండడం వల్లనే సింహాల గుహలోనికి వెళ్ళడానికి కూడా దానియేలు భయపడలేదు. సింహం అంటేనే మనం భయపడిపోతాం, కానీ దానియేలుకి అంత ధైర్యం ఎలా వచ్చింది? అగ్నిగుండంలో పడవేస్తానని చెప్పిన షడ్రకు మేషాకు అబేద్నెగోలు భయపడలేదు. వారికి ఆ ధైర్యం, అంతటి తెగువ, వారి ప్రాణాలను సహితము దేవునికి సమర్పించేంత బలం ఎలా వచ్చింది? దేవుని ఆత్మ వలనే. ఈ ఉదయం దేవుడు నీకు అలాంటి ఆత్మనిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు నీకు బోధిస్తాడు, శక్తినిస్తాడు, శక్తితో నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు అల్లరికి కర్త కాదు, సమాధానానికి కర్త. ఆయన ఆత్మ నీలో ఉన్నప్పుడు ధైర్యం ఉంటుంది, సమాధానం నీ హృదయంలో ఉంటుంది. ఈరోజు ఎలాంటి ప్రతికూలతల్లో ఉన్నా ఆయన ఆత్మ నిన్ను నడిపించబోతుంది. నమ్మిన వారు ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. దేవుని ఆత్మ మనలో ధైర్యాన్ని, ఇంద్రియ నిగ్రహాన్ని, మనకు శక్తిని, ప్రేమను దయచేస్తుంది. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతా ఈ మాటల ద్వారా బలపరచండి. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వారిని నీ ఆత్మ చేత బలపరిచి, పిరికితనము గల ఆత్మని నీవు ఇవ్వలేదు, ధైర్యమును మాలో ఇచ్చి ఉన్నావని విశ్వాసంతో ప్రార్థించి మీ ద్వారా అనేక గొప్ప కార్యాలు చూసే భాగ్యాన్ని ఈ వాగ్దానంతో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ వాగ్దాన ఏకీభావం ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉంచి దినాశీర్వాదములతో నింపి మా వేదనలో నిన్ను వెతికినప్పుడు నీ ఆత్మచేత బలపరిచే దేవా మిమ్మల్ని స్తుతిస్తూ యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.